అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ ఆర్ఓబి నిర్మాణం యొక్క పనులు, వాటి వేగతరం మొత్తం కూడా ఈరోజు ఇక్కడికి ఫీల్డ్లోకి వచ్చి విజిట్ చేసి పర్యవేక్షించడం జరిగింది. అయితే పనులు చాలా ఫాస్ట్గా కూడా జరుగుతూ ఉన్నాయి. ఎన్నో రకాలైన అడ్డంకులు, కారణాలు ఉన్నప్పటికీ కూడా ఈ పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. దానికి నిదర్శనంగా ఈరోజు అనేక అభిప్రాయాలతో, అనేక సమాధానాలతో మన ముందు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇప్పటికే సవివరణ అందరికీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ, ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ, లేదంటే ఎన్ని బురద జల్లే ప్రయత్నాలు జరిగినప్పటికీ, ఖచ్చితంగా ఏ డెడ్ లైన్ అయితే మనం ప్రజలందరికీ కూడా ఒక డేట్ ఇచ్చామో ఆ డేట్ కల్లా కూడా ఈ ఆర్ఓబి అనేది పూర్తి చేసుకొని ప్రజల ముందుకు తీసుకొస్తాము. అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు ఏదైతే పుకార్లుగా ఈరోజు అవతల పార్టీ వాళ్ళు పని కట్టుకుని కూర్చొని మాట్లాడుతున్నారో, అలాంటి ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకుంటే ఇప్పటికే చాలా డైవర్షన్స్, వాటి మీద ఎన్నో రకాలైన పర్యవేక్షణలు చేస్తూ ఎక్కడ అసౌకర్యంగా లేకుండా, ప్రజలకి ఇబ్బందికరంగా లేకుండా ఇంత నిర్మాణాత్మకంగా జరుగుతున్న ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ఎంతో ఆటంకం కలిగి ప్రజలు ఎంతో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ పూర్తి అధికారుల సహాయ సహకారాలతో, ట్రాఫిక్ వారి సహాయ సహకారాలతో ఈరోజు ట్రాఫిక్ డైవర్షన్స్ కానివ్వండి, ఎంక్రోచ్మెంట్ రిమూవల్ కానివ్వండి, ఇలాగ అనేక అంశాల మీద పీక్ అవర్స్లో సిబ్బందిని పెట్టడం కానివ్వండి, అనేక అంశాల మీద దృష్టి పెట్టి ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండానే మేమందరం కూడా ప్రయత్నిస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో మరి ఇక్కడ ఏదైతే షాపుల వాళ్ళు కోరుకుంటున్నారో ఆ షాపుల నుంచి ఏదైతే మనకి బాటిల్ నెక్గా ఉందో అవి కూడా పూర్తిగా సొల్యూషన్ తీసుకొచ్చి చాలా వేగంగా కూడా ఈ యొక్క వర్క్ని మేము ప్రజలందరికీ అందిస్తాం.